శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ప్రత్యేక కార్యక్రమాలు మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాద స్వరం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వేద పఠనం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు పంచాంగ శ్రవణం ఉదయం తొమ్మిది గంటలకు పంచాంగం అంటేనే ఒక విజ్ఞాన సర్వస్వం కాలాన్ని చూచి అనుగుణంగా ఇది రచింపబడినటువంటి శాస్త్రం కాబట్టి ఇది ఒక విజ్ఞాన సర్వస్వం ఉగాది పద్యాల తోరణం ఉదయం పది గంటలకు పూర్ణిమా ఉగాది పాటలు మధ్యాహ్నం పన్నెండున్నరకు కవి సమ్మేళనం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు పసిడి పంటల రాసులు కుప్ప పోస్తే రైతు నేస్తాలకు ఉగాది దేవసభారూపకం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రకృతి బీభత్సంపు బీభత్ ప్రజలలో సుఖ శాంతి పరగవలయు శ్రీ విశ్వా వసునామ సంవత్సర ఉగాది ప్రత్యేక కార్యక్రమాలు మీ దూరదర్శన్ సప్తగిరిలో